కర్నూలులో ట్రాఫిక్ అవగాహన కల్పించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకున్నామని జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ తెలిపారు. ట్రాఫిక్ పై విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు ట్రాఫిక్ నమూనాను ఏర్పాటు చేశారు. ఈ నమూనాను ఎస్సీ కొండారెడ్డి బురుజు వద్ద ఆవిష్కరించారు. ఈ నమూనాను విద్యా సంస్థల వద్దకు తీసుకొని పోయి విద్యార్థులకు అవగాహన కల్పిస్తామని, దీంతో ట్రాఫిక్ రూల్స్ పై విద్యార్థులకు తెలుస్తుందని ఎస్పీ తెలిపారు. ట్రాఫిక్ నియంత్రణ కోసం కిమ్స్ హాస్పిటల్ డాక్టర్ సునీల్ మాట్లాడుతూ ప్రజల ప్రాణాలు కాపాడడానికి 50 బార్కెట్లు ఇవ్వడం జరిగింది. కామినేని హాస్పిటల్ డాక్టర్ చంద్రశేఖర్ వాహనాలు వేగంగా పోకుండా బారికేట్లు మా హాస్పిటల్ తరపున ఇవ్వడం జరిగింది. ఆధ్వర్యంలో బారికేట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరు ఇక్కడే ఆగండి.
Sir, sir. Okay sir.
ఓకేనా? ఒకసారి ఎప్పుడైనా అయిపోయినది.
Sir, sir, sir. Okay sir, photo sir. Okay sir.
Okay sir.
Okay sir.
Madam, madam.
Side, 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 side.
Sir చూడండి.
అందరికి నమస్కారం అండి. ఈరోజు కర్నూలు టౌన్ పోలీసులు, కర్నూలు టౌన్ పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు వినూతనమైన కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఒక శాండ్ మోడల్, మనం సెన్సర్స్ తో పాటు ఉన్న శాండ్ మోడల్, శాండ్ మోడల్లో రాంగ్ పార్కింగ్ కావచ్చు, ట్రాఫిక్ సిగ్నల్స్ ఎలా పనిచేస్తే కావచ్చు, అవన్నీ శాండ్ మోడల్స్ తో పాటు పిల్లలకి అందరికీ రోడ్ సేఫ్టీ ప్రికాషన్స్ ఏమేమి తీసుకోవాలి, తర్వాత హైవేలో ఎలా రూల్స్ పాటించాలి అనేది రోడ్ మీద వెళ్ళకుండా డైరెక్ట్లీ మన స్కూల్స్కి వెళ్ళి పిల్లలకి లైవ్ మోడల్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక శాండ్ మోడల్ మనం ప్రారంభించడం జరిగింది. సో ఈ మోడల్ ని స్వతహాగా ట్రాఫిక్ పోలీసులు స్కూల్స్ కి, కాలేజెస్ కి తీసుకెళ్లి అక్కడ లైవ్ డెమో ఇస్తారు. ఆ లైవ్ డెమో ఇవ్వడం వల్ల ఆ పిల్లలకి మెయిన్లీ ట్రాఫిక్ రూల్స్ ఏమున్నాయో, తర్వాత సేఫ్టీ ప్రికాషన్స్ ఏమేమి తీసుకోవాలో, తర్వాత రాంగ్ సైడ్ పార్కింగ్ కావచ్చు, లేదా సిగ్నల్ జంపింగ్ కావచ్చు, అలాంటివి చేయకుండా ఎలా.